రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని తీసుకువచ్చింది. 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు పంట సాయంగా ఎకరానికి ఏటా 6,000 రూపాయలు అందిస్తుంది. ఈ 6,000 రూపాయలను సంవత్సరానికి 3 విడతలుగా నేరుగా రైతుల అకౌంట్స్లలో జమ చేస్తూ వస్తుంది. ఏప్రిల్, జూలై తొలి విడతగా, ఆగస్టు, నవంబర్ రెండో విడతగా, డిసెంబర్, మార్చి మూడో విడతగా 2,000 చొప్పున కేంద్రము ఈ ఆర్థిక సాయం అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం ద్వారా 16 సార్లు నిధులు రిలీజ్ చేసింది. ఫిబ్రవరి 28న మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లా నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నిధుల్ని విడుదల చేశారు. ఈ పథకం ద్వారా మొత్తం 9 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పుడు 17వ విడత నిధులు విడుదల కావాల్సి ఉంది. ఇవి ఎప్పుడు అకౌంట్లలో జమ అవుతాయా అని రైతులు ఎదురు చూస్తున్నారు. అందుతున్న సమాచారం ప్రకారం పీఎం కిసాన్ 17వ విడత డబ్బులు మే నెల చివరి వారంలో లేదా జూన్ నెల మొదటి వారంలో విడుదల చేయనున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈసారి ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో జమ అవుతుందనే చర్చ కూడా కొనసాగుతుంది. అలాగే బ్యాంకు ఖాతా కూడా ఆధార్తో లింక్ అయి ఉండాలట. ఈ రెండు పనులు చేయకపోతే పీఎం కిసాన్ 17వ విడత డబ్బులు జమ కావని సమాచారం. కాబట్టి వెంటనే ఈకేవైసీ పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ముందుగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ https://pmkisan.gov.in/ లోకి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత హోమ్ పేజీలో కుడివైపున ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి. ఓటీపీ సాయంతో ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. పీఎం కిసాన్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ఇంకా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి కూడా బయోమెట్రిక్ సాయంతో కేవైసీ పూర్తి చేసుకోవచ్చు.